నమస్తే, నేను సంధ్య, న్యూ ఏటీపీ ఛానల్ న్యూస్ కి స్వాగతం. అనంతపురంలో స్వయం సహాయక సంఘాల సభ్యులను ఇక నుంచి ఎవరు మోసం చేయలేరని, ఇందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబు మన డబ్బులు మన లెక్కలు యాప్ ను తీసుకువచ్చారని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. స్వయం సహాయక సంఘాల సభ్యులను ఇక నుంచి ఎవరు మోసం చేయలేరని, ఇందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబు మన డబ్బులు మన లెక్కలు యాప్ ను తీసుకువచ్చారని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. నగరంలో అర్బన్ టీడీపీ కార్యాలయంలో స్వయం సహాయక సంఘాల సభ్యులకు రుణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీనగర్ కాలనీ నందు మహిళా సంఘాల నేతలతో కలిసి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ పరిధిలోని నాలుగు పంచాయతీల్లోనూ మూడు వందల మూడు వందల ఇరవై రెండు సంఘాల్లోని వెయ్యి ఆరు వందల తొంభై ఒక్క మంది సభ్యులకు ఇరవై కోట్ల ముప్పై లక్షల రూపాయల రుణాలను అందజేశారు. సిఐఎఫ్ ఉన్నతి ద్వారా వచ్చిన రుణాలకు సంబంధించిన చెక్కులను డిఆర్డీ, సెర్ప్ అధికారులతో కలిసి స్వయం సహాయక సభ్యులకు అందజేశారు. అనంతరం మన డబ్బులు మన లెక్కలు యాప్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ గతంలో స్వయం సహాయక సంఘాల సభ్యులు కొందరు వ్యక్తులు నమ్మి డబ్బులు చెల్లించేవారని, అయితే వారు మోసాలు చేసిన సంఘటనలు ఉన్నాయన్నారు. ఇలాంటి మోసాలను అరికట్టేందుకే ఈ యాప్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ఇందులో ఎవరైనా సరే సులభంగా తమ అకౌంట్లో ఎంత ఉంది, ఎంత డబ్బులు చెల్లించామన్న వివరాలను తెలుసుకోవచ్చునన్నారు. చదువురాని వారు సైతం కేవలం వాయిస్ లేదా రెండు బటన్లతో వివరాలు తెలుసుకోవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ శైలజ, కార్పొరేషన్ డైరెక్టర్లు పిఎల్ఎన్ మూర్తి, పరమేశ్వర్, కడియాల కొండన్న, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు డిష్ నాగరాజు, అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు కోనంకి గంగారం, కాశీ విశ్వేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ నరేంద్ర చౌదరి, టీఎన్టీయూసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మోహన్ కుమార్, తెలుగు యువత రాష్ట్ర అధికారిక ప్రతినిధి Sake Lakshmi Narasimha, T D P minority cell రాష్ట్ర అధికారిక ప్రతినిధి ఫిరోజ్ అహ్మద్, బీసీ సెల్ నగర అధ్యక్షుడు గోపాల్ గౌడ్, మహిళా నాయకురాలు చరిత, టీడీపీ నాయకులు భక్తవత్సలం నాయుడు, బోయపాటి బాలన్న, ఎస్ఎం బాషా, ఈడిగ నాగభూషణం, సికిందర్, శ్రీనివాస్ గౌడ్, టీడీపీ నాయకులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
మా నాలుగు పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా డ్వాక్రా సంఘాలు పొదుపు అప్పులు ఎంత చెల్లిస్తున్నాం, ఎంత మన అకౌంట్లో ఉంది, బ్యాంకులకు ఎంత కట్టాలా, ఇవన్నీ కేవలం మన సెల్లోనే చూసుకోవచ్చు. ఇంతకుముందు గతంలో వాళ్ళ లీడర్లకు ఇచ్చి అనేక మంది మోసపోయిన దాఖలాలు అనేకమైన ఉంటుంది. కానీ ఈరోజు నువ్వు డబ్బులు కట్టిన బ్యాంకులో డైరెక్ట్గా సెల్లోనే డిపాజిట్ చేసుకోవచ్చు, సెల్లులోనే విత్డ్రా చేసుకోవచ్చు. ఈరోజు మన సెల్లులో ఆ డౌన్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఏం ట్రాన్సాక్షన్ జరిగినాయి, మన అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి, మనం ఏమైనా కట్టాలా ఇంకా అని చెప్పేసి, అంటే చదువు రానులు, ఇంగ్లీష్ రానులు కానీ దీన్ని సులభంగా తెలుసుకునే వెసులుబాటు కల్పించినారు. ముఖ్యంగా వాయిస్ రికార్డు ద్వారా ఈ యాప్ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేయడం. గతంలో అప్పులు చెల్లించినప్పటికీ నమోదు చేసుకోకపోవడము, అలాగే కొంతమంది బలవంతులు ప్రభుత్వంకి కట్టుకోకుండా వాళ్ళ జేబుల్లో పెట్టేసుకొని మోసం చేసిన దాఖలాలు అనేకమైనటువంటి ఉన్నాయి. ఇవన్నీ జరగకూడదని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు టెక్నాలజీ డెవలప్ చేసి యాప్ డౌన్లోడ్ చేసి చేయడం జరిగింది. ఈరోజు అలాగే మా అనంతపురం నాలుగు పంచాయతీలను దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు స్త్రీనిధి ద్వారా అయితేమి, వాళ్ళు బ్యాంకు లింకేజ్ ద్వారా అయితేమి, అలాగే ఉన్నత ఎస్సీ ఎస్టీలకు ఉన్నత రుణాలు అయితేమి, ఇవన్నీ ఈరోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ డ్వాక్రా మహిళా సంఘాలని ప్రవేశపెట్టిందే మా ముఖ్యమంత్రి వర్యులు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి కుటుంబానికి ఈరోజు ఒక ఎంటర్ప్రైనర్గా తీసుకొని రావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా ప్రతి ఇంట్లోనూ ఒక లేడీ ఎంటర్ప్రైనర్ ఉండాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారి ఆదా ఆకాంక్ష. గతంలో చూశారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తీసుకొస్తానంటే గతంలో ఎగతాళి చేశారు చంద్రబాబు నాయుడు గారిని. కానీ ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. అలాగే మన దేశంలోనే కాకోకుండా దేశ విదేశాల్లో ఈరోజు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు తయారు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అలాగే లఖ్పతి దీదీ కింద ప్రతి కుటుంబం లక్షాధికారిగా కావాలని చెప్పేసి డ్వాక్రా ఎస్హెచ్జి సంఘాలు ఉండ ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్హెచ్జి సంఘాలు ఈరోజు